హలో అండి అందరికీ. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. జామకాయలు తెచ్చుకుంటాం మనం మామూలుగా, నార్మల్గా నేను చూపించినట్లు ఇలా కట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలైనా ఎవరన్నా మన ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఎవరన్నా వచ్చినప్పుడు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, బాగుంటుందన్నమాట. మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, తినడానికి కూడా కొంచెం ఇష్టంగా తింటారు అనమాట. ఇంటికి వచ్చిన వాళ్ళైనా కిడ్స్ అయినా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చూపించినట్లు ఒక ఫస్ట్ అయితే మనం జామకాయలు బాగా వాష్ చేసేసుకొని తర్వాత అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం పైన తీసేసుకొని తర్వాత ఇలా వి షేప్లో మనం కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకైతే ఒక చిన్న ఫ్లవర్ లాగా ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో తినడానికైతే. పిల్లలైతే నాకు కావాలి నాకు కావాలని తీసుకుంటారు. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్ తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా కట్ చేసి ఇవ్వండి, తింటారనమాట. దీంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే ఉంటుంది. ఇవి వచ్చినప్పుడు సీజన్ బాగా తెచ్చుకొని తినేయచ్చు అనమాట. కానీ వర్షాలు పడినప్పుడు అలాంటప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, మనకు జలుబు వస్తుంది అనమాట. కొంచెం చూసుకొని మనము వర్షాలు పడినప్పుడు సీజన్ మనకి ఈ జామకాయలు వచ్చినప్పుడే మనం తినగలము, మళ్ళీ తర్వాత తినలేము కదా. ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇలా కొంచెం అయితే మా పిల్లలకు కాదులేండి, మా ఆయనకి నాకు అని ఇలా ఉప్పు కారం వేసుకొని అయితే నేనైతే ఇలా కట్ చేసుకొని తింటున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇలా కట్ చేస్తాను కదా, వీటిని కూడా మేమే తినేస్తాము. తర్వాత ఫ్లవర్ లాగా ఇప్పుడు నేను కట్ చేసినట్లు పిల్లలకి కట్ చేసి ఇస్తాను ప్లెయిన్. అవి కారంగా ఉంటాయి కాబట్టి తినలేరు కదా ఉప్పు కారం, అందుకు పిల్లలకి కారం వేయకోకుండా నేనైతే ఇలా ఫ్లవర్ లాగా కట్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. మా పెద్ద పాప మా చిన్న పాప ఇద్దరైతే కావాలి కావాలని తీసుకొని మరీ తింటున్నారు.